BRS అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంతో త్వరలోనే ప్రజలకు ఉద్యమం మధ్యకి వస్తానని మాజీ మంత్రి హరీష్ రావు చెప్పారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని బీఆర్ఎస్ క్యాడర్లో తెలంగాణ భవన్లో హరీష్ రావు మాట్లాడారు. ఫిబ్రవరి నెల నుంచి ప్రతిరోజు తెలంగాణ భవన్కి ప్రతిరోజు వచ్చి కార్యకర్తల్ని కలుస్తారని హరీష్ రావు తెలిపారు. త్వరలోనే కేసీఆర్ జిల్లాల పర్యటనలుంటాయని హరీష్ రావు వివరించారు. కేసీఆర్ కిట్ మీద కేసీఆర్ గుర్తుని కాంగ్రెస్ చెరిపేస్తుందని, కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను రద్దు చేస్తున్నారని, ఏడాదిలోనే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హరీష్ రావు విశ్లేషించారు. బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంతో త్వరలోనే ప్రజల మధ్యకి వస్తారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కార్యకర్తల్లో మాత్రం కొంత జోష్ తగ్గింది, వాళ్ళలో నైరాశ్యం మొదలవుతుంది. ఈ నేపథ్యంలో క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నం ప్రస్తుతం BRS party working president KTR, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల త్వరలో రానున్న నేపథ్యంలో పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ప్రతిరోజు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలు అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరితో కూడా సమీక్ష సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో కార్యకర్తల్లో జోష్ నింపే ప్రయత్నం హరీష్ రావు చేశారు. ఇందులో భాగంగానే పార్టీ అధినేత కేసీఆర్ కోలుకుంటున్నారని, త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల మధ్యలోకి వస్తారని కూడా కార్యకర్తల్లో జోషించే ప్రయత్నం చేశారు. ఫిబ్రవరిలో తెలంగాణ భవన్ కి కేసీఆర్ ప్రతిరోజు వస్తారు, కార్యకర్తలను కలుస్తారని కూడా చెప్పారు. త్వరలోనే కేసీఆర్ జిల్లాల పర్యటన కూడా ఉండబోతున్నాయంటూ కూడా ఆయన ఈ వ్యాఖ్యలతో ఆ కార్యకర్తలు ఉద్దేశించి చేశారు. అయితే ఇప్పటికే కేటీఆర్ కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. గత 2 రోజుల క్రితం కూడా సమావేశాల్లో మాట్లాడుతూ ఆ కేసీఆర్ గారు త్వరలోనే వస్తారని చెప్పారు. అయితే గత నెల 7వ తారీఖు నాడు ఫామ్ హౌస్ లో కేసీఆర్ కాలు జారి కింద పడడం, తర్వాత ఆయనకు కుట్టి ఏంటో మార్పిడి జరగడం, ఆ దాదాపు 6 వారాల పాటు విశ్రాంతి అవసరమని డాక్టర్లు చెప్తున్న నేపథ్యంలో ఆయన విశ్రాంతి ప్రస్తుతం తీసుకుంటున్నారు. ఆయన డాక్టర్లు దగ్గరుండి వైద్యం ఆ రోజు కూడా ఆయనకు టెస్టులు నిర్వహిస్తున్నారు. ఆయన నడిపించే ప్రయత్నం చేస్తున్నారు వాకర్ సహాయంతో. ప్రస్తుతం అయితే కేసీఆర్ చాలా ఆరోగ్యం త్వరగా కోలుకుంటున్నట్టు కూడా మనకు ఆ పార్టీ నుంచి పార్టీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితుల్లో ఆయన త్వరలోనే తెలంగాణ భవన్కి వస్తారు. రెగ్యులర్ గా తెలంగాణ భవన్ లో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తారు. పార్లమెంటు ఎన్నికల వరకు కూడా ఆయన భవన్ కు రోజు వచ్చి అందరితో అభిప్రాయాలు షేర్ చేసుకుంటారని కూడా హరీష్ రావు చెప్పిన నేపథ్యంలో కార్యకర్తల నుంచి మాత్రం జోష్ నింపే ప్రయత్నం చేశారు. కార్యకర్తలు చాలా సంతోషంగా హరీష్ రావు వ్యాఖ్యలు చూస్తున్న పరిస్థితి కనిపించింది.
Right, thank you.